Breaking news, Jadcherla M L A Anirudh Reddy వివాదాస్పదమైన వ్యాఖ్యలతో సోషల్ మీడియాలో ఎప్పుడూ కనిపిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఆయన కొన్ని భావోద్వేగమైన మాటలను కూడా వినిపిస్తూ ఉన్నాయి. రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో తన సొంత గ్రామంలోనే తనను ఓడగొట్టారన్నట్లు, అంటే ఎంతో నమ్మి ఎంతో ఖర్చు చేసి గ్రామంలో అభివృద్ధి కోసం కోటి యాభై లక్షల వరకు ఖర్చు చేస్తే తన గుండెలపై గ్రామస్తులు కొట్టారన్నట్లు ఆయన భావోద్వేగపరమైన మాటలైతే మాట్లాడారు. ఆ తర్వాత ఇక మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల కోసం తన ఫ్రస్ట్రేషన్ కూడా చూపిస్తూ ఉన్నారు. అయితే తన సొంత గ్రామంలోనే రంగారెడ్డిగూడెంలో ఓడిపోవడానికి కొన్ని కారణాలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా రంగారెడ్డిగూడ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో bjp అభ్యర్థి కాటపాగ రేవతి దాదాపు ముప్పై ఒక్క ఓట్ల తేడాతో తాను గెలిచింది. అయితే మొత్తం గ్రామంలో తొమ్మిది వందల డెబ్బై రెండు ఓట్లు పోలవగా అందులో bjp అభ్యర్థి కాటపాగ రేవతికి నాలుగు వందల తొంభై ఓట్లు, అలాగే congress అభ్యర్థి అంజలికి నాలుగు వందల యాభై ఒక యాభై తొమ్మిది ఓట్లు అయితే నమోదయ్యాయి. మొత్తం మీద కాటపాగ రేవతి bjp అభ్యర్థి గెలవడంతో congress MLA Anirudh Reddy గుండెల్లో పిడుగుపాటు పడ్డట్టయింది. ఎందుకంటే ఆయన బయటకు వచ్చి ఎలాంటి వివాదాస్పదమైన వ్యాఖ్యలు మాట్లాడుతుంటారో అందరికీ తెలిసిందే. అలాంటి ఒక ఎమ్మెల్యేకు మాట్లాడుకోవడానికి అవకాశమే లేకుండా తన అభ్యర్థిని ఓడించారని చెప్పేసి తాను చాలా భావోద్వేగపరమైన మాటలతో మాట్లాడారు. ఇక అయితే దీని వెనకాల ఖచ్చితంగా కొన్ని కారణాలు అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా Deputy C M A P deputy C M Pawan కళ్యాణ్పై అనిరుధ్ రెడ్డి విరుచుకుపడ్డ విషయం అందరికీ తెలిసిందే. ఏదైతే రాజోలు సభలో రైతుల గురించి, కొబ్బరి రైతుల గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ తెలంగాణ నాయకుల దిష్టి తగిలింది కోనసీమకు, ఈ అందుకే అని చెప్పేసి ఈ కోస్తాంధ్రలో ఉన్న కొబ్బరి చెట్లు మొండాల్లాగా కనిపిస్తూ ఉన్నాయి, తెలంగాణ వాదుల దిష్టి తగిలింది అని చెప్పేసి ఆయన కొన్ని మాటలు మాట్లాడారు. ఆ మాటల తర్వాత అంటే ఆ మాటలను ఇక్కడ తెలంగాణలో ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, ఇతర మంత్రులు కావచ్చు, వాటినైతే వాటిపైన ఆరోపణలు ప్రత్యారోపణలు చేశారు, విమర్శలు చేశారు. ఈ నేపథ్యంలో జడ్చర్ల MLA Anirudh Reddy సైతం పవన్ కళ్యాణ్ గురించి అంటే పవన్ కళ్యాణ్ మాటలపైన విమర్శించారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అభిమానే తాను అన్నట్లు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ సినిమాను చూస్తాము, ఎంకరేజ్ చేస్తాము, చప్పట్లు కొడతాము, కానీ ఒక రాజకీయ నాయకుడు హోదాలో పవన్ కళ్యాణ్ ఉన్నప్పుడు ఆయన ఇలాంటి ఒక వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయొచ్చా? ఎందుకంటే తెలంగాణ నాయకులు లేనిది, తెలంగాణ ప్రజలు లేనిది, తెలంగాణ అభిమానులు లేనిది పవన్ కళ్యాణ్ ఎక్కడుంటున్నారో ఆయనకు ఆయన గుర్తుంచుకోవాలని చెప్పేసి ఆయన మాట్లాడారు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ సినిమాలను జడ్చర్ల థియేటర్లో ఏ ఒక్క థియేటర్లో కూడా పవన్ కళ్యాణ్ సినిమాలను ఆడనీయ బోము అని చెప్పేసి ఆయన అయితే కరాఖండిగా చెప్పారు. అంతేకాదు పవన్ కళ్యాణ్ అసలు హైదరాబాద్లో అడుగు పెట్టడానికి వీల్లేదన్నట్లుగా మాట్లాడారు. హైదరాబాదు తెలంగాణలో ఉంది, మరి తెలంగాణలో దృష్టి తగిలితే హైదరాబాద్కు నువ్వు ఎందుకు వస్తున్నావు, నీకు దృష్టి తగలదా, నీ ఆస్తులకు ఆ దృష్టి తగలదా అన్నట్లు కూడా ఆయన మాట్లాడారు. కాబట్టి తక్షణమే తెలంగాణను హైదరాబాద్ను వదిలిపెట్టి ఆంధ్రప్రదేశ్లోనే ఉండాల్సిందిగా అనిరుధ్ రెడ్డి అయితే కొన్ని వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారు. ఇక్కడే అనిరుధ్ రెడ్డి పవన్ కళ్యాణ్పై మాట్లాడిన ఇదే ఈ వివాదాస్పదమైన వ్యాఖ్యల నేపథ్యంలో janasena సైనికులు నొచ్చుకున్నట్లు తెలుస్తా ఉన్నది. ఈ నేపథ్యంలోనే అనిరుధ్ రెడ్డిపై పగ తీర్చుకోవడానికి janasena సైనికులు bjp అభ్యర్థి కా కాటపాగ రేవతితో చేతులు కలిపినట్లయితే చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. ఇక ఏపీలో మనకు కూటమి ప్రభుత్వంగా bjp, టీడీపీ అలాగే janasena కూటమిగా ఉన్న విషయం తెలిసిందే. అదే అదే సాన్నిహిత్యం, అదే బంధం ఇటు జడ్చర్ల నియోజకవర్గంలో కూడా చూపించినట్టు తెలుస్తా ఉన్నది. ముఖ్యంగా రంగారెడ్డి గూడలో bjp నేతలతో bjp నేతలందరూ janasena నేతలతో కుమ్మక్కై bjp janasena రెండు కలిసి బీఆర్ఎస్తో కూడా మాట్లాడుకొని వారి దగ్గర ఒక చీకటి ఒప్పందాలు కుదుర్చుకొని ఎట్లయినా అనిరుధ్ రెడ్డిని ఓడగొట్టాలి, సొంత గ్రామంలో ఓడిపోతే అది ఖచ్చితంగా రాష్ట్ర స్థాయి న్యూస్ అవుతుంది, అనిరుధ్ రెడ్డి యొక్క పేరు పల్చనవుతుంది, అనిరుధ్ రెడ్డి యొక్క వివాదాస్పద వ్యాఖ్యలకు ఒక చెంపపెట్టలా మారిపోతుంది అనే ఒక పన్నాగం పన్ని ఒక వ్యూహాత్మకంగా తనను ఓడగొట్టినట్లు చాలామంది విశ్లేషకులు అయితే భావిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా అనిరుధ్ రెడ్డి మాత్రం ఆయన తెలంగాణ క్షేమం కోసం, తెలంగాణ ప్రజల తరపున ఆయన మాట్లాడారు తప్ప ఆయన సొంత ప్రయోజనాల కోసం మాట్లాడలేదని congress నాయకులు చెబుతున్నప్పటికీ నిజంగా congress నాయకులు ఎంత చెబుతున్నా అనిరుధ్ రెడ్డి మాటలు మాత్రం ఒకంత గీత దాటి మాత్రమే మాట్లాడుతూ ఉంటారు. పవన్ కళ్యాణ్ పైన ఆయన రెచ్చిపోయి మాట్లాడడం పట్ల జన సైనికులు నిజంగానే ఆ కోపంతో, ఆగ్రహంతో bjp అభ్యర్థికి విస్తృతంగా సపోర్ట్ చేసి అతన్ని అనిరుధ్ రెడ్డిని సొంత గూడ అంటే సొంత రంగారెడ్డిగూడెంలో, సొంత ఊరు రంగారెడ్డిగూడలో ఓడి ఓడగొట్టారు అనేది అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుందని విశ్లేషకులు అయితే చెబుతూ ఉన్నారు. కానీ ఓడిపోయిన నేపథ్యంలో భావోద్వేగంగా మాట్లాడిన అనిరుధ్ రెడ్డి ఆ తర్వాత మూడవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా తాను ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతూ ఉన్నారు. బీఆర్ఎస్ నాయకులు గెలిపించకపోతే చేస్తాం చేస్తాం అన్నట్లు మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా బీఆర్ఎస్ నాయకులు గెలిస్తే నేనే చంపేస్తా అన్నట్లు కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఇలాంటి మాటలు మాట్లాడడం వెనకాల ఖచ్చితంగా ఒక ఫ్రస్ట్రేషన్ అయితే కనిపిస్తూ ఉన్నది. ఆ ఫ్రస్ట్రేషన్ రంగారెడ్డిగూడలో ఓడిపోవడంతో వచ్చిన ఫ్రస్ట్రేషన్ అనేది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది అని విశ్లేషకులు అయితే భావిస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ janasena పవన్ కళ్యాణ్ జనసేనాని పవన్ కళ్యాణ్ అనిరుధ్ రెడ్డిపై ఈ విధంగా పగతీర్చుకున్నారు అని కొన్ని క్యాప్షన్లు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. చూడాలి మరి ఈ స్పందన పైన జనసేననే అతన్ని ఓడగొట్టింది, అనిరుధ్ రెడ్డిని ఓడగొట్టింది అనే దానిపైన అనిరుధ్ రెడ్డి ఏదైనా మాట్లాడతారా లేదా అనేది వేచి చూడాలి.